హాయ్ అండి, welcome to my channel Hari Lakshmi. ఇప్పుడు మనం గుత్తికొండలోని గుత్తికొండ బిలంకి అయితే వచ్చేసామండి. ఇది ఎంట్రన్స్. గోశాల వాతావరణం అంతా చాలా చక్కగా ఉంటుందండి. ఇది గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. గృహ మొత్తము ఏమీ కనపడుతూ చీకటిగా ఉంటుంది. చాలా పెద్ద గృహ. చుట్టూ చూసాయండి, చీకటిగా ఏం కనపడట్లేదు కానీ చాలా పెద్ద గృహ, వేడిగా ఉంది. ఎప్పుడు వాటర్ ఉంది. అక్కడ లైట్ కనపడుతుంది కదా, అక్కడ వచ్చేసి వాటర్ ఉన్నాయండి, సహజ సిద్ధంగా ఏర్పడిన వాటరు. ఇది ఇక్కడ శివలింగం, మనం స్వయంగా పూజ చేసుకోవచ్చు ఇక్కడ శివలింగానికి. అయితే గృహ బయట వైపు జీవ సమాధులు, అలాగే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి, లాస్ట్లో చూపిస్తాను. ఇలా కొంచెం లోపలికి వెళ్తే అక్కడ కూడా ఇంకొక వాటర్, సహజ సిద్ధంగా వస్తున్న వాటర్ ఉన్నాయండి. వాటర్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ స్నానం ఆచరించి దేవునికి పూజ చేసుకుంటారు.